Bollywood star hero Aamir Khan మూడోసారి ప్రేమలో పడిన సంగతి తెలిసిందే. బెంగుళూరుకు చెందిన గౌరీ స్ప్రాట్తో ఆయన కొన్నాళ్లుగా డేటింగ్ చేస్తున్నాడు. రీసెంట్గా ఆమిర్ అరవయో పుట్టినరోజు సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గౌరీతో తన బంధాన్ని స్వయంగా రివీల్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా మరోసారి గౌరీతో తన బంధం గురించి ఆమిర్ మాట్లాడాడు. ప్రేమలో పడాలనే ఆలోచనకు తాను చాలా ఏళ్ల పాటు దూరంగా ఉన్నట్టు చెప్పిన ఆమిర్, తాను గౌరీ అనుకోకుండా కలిసి ఆ తర్వాత ఫ్రెండ్స్ అయ్యామని, కొన్నేళ్ల తర్వాత తమ మధ్య ప్రేమ పుట్టిందని, ఇప్పుడు తమ మధ్య నిజమైన ప్రేమ మాత్రమే ఉందని, తామిద్దరూ భార్యాభర్తలు కాకపోయినా ఎప్పటికీ ఫ్యామిలీగానే ఉంటామని ఈ సందర్భంగా ఆమిర్ వెల్లడించాడు. గౌరీని కలవడానికి ముందు తాను థెరపీ చేయించుకున్నానని, ఆ థెరపీ తర్వాతే తనను తాను ప్రేమించుకోవడంతో పాటు తన హెల్త్ పై ఫోకస్ చేశానని, ఆ టైంలో తన ఫ్రెండ్స్ కూడా ప్రతి విషయంలో తనకు మద్దతుగా నిలిచారని, పిల్లలు, పేరెంట్స్తో రోజంతా స్పెండ్ చేస్తే చాలు, మరొక లైఫ్ పార్టనర్ అవసరం లేదని భావించానని ఆమిర్ అన్నాడు. గత ఏడాదిన్నరగా ఆమెతో డేటింగ్లో ఉన్నట్టు చెప్తూ గౌరీని మీడియాకు పరిచయం చేశాడు ఆమిర్. కాగా వీరిద్దరి మధ్య ఇరవై ఐదు ఏళ్ల నుంచి మంచి బాండింగ్ ఉంది. ప్రస్తుతం గౌరీ ఆమిర్ నిర్మాణ సంస్థలో వర్క్ చేస్తోంది. ఇదిలా ఉంటే Aamir Khan గతంలో కిరణ్ రావును పెళ్లి చేసుకున్నారు. పదహారు ఏళ్ల పాటు కలిసే ఉన్న వీరు రెండువేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. కిరణ్ రావు కంటే ముందు ఆమిర్ రీనా దత్తాను పెళ్లి చేసుకోగా వారికి ఇద్దరు పిల్లలు. ఇక సినిమాల విషయానికొస్తే Aamir Khan నటించిన సితారే జమీన్ పర్ జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్స్లో ఆమిర్ పాల్గొంటున్నాడు. జూన్ ఇరవై తర్వాత నుంచి తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం వర్క్స్ను వేగవంతం చేయనున్నట్టు ఆమిర్ తెలిపాడు. మహాభారతాన్ని నెక్స్ట్ లెవెల్లో తీసి ఆడియన్స్ను థ్రిల్ చేయాలని ఆమిర్ ప్లాన్ చేస్తున్నాడు.